స్థానిక ఎస్పీ కార్యాలయంలో ఏఎస్పీ మురళీకృష్ణకు సోమవారం ఉదయం నగర సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బరే కొండబాబు వినతిపత్రం అందజేశారు ఈ సందర్భంగా బరే కొండబాబు మాట్లాడుతూ రాజమండ్రి నగర వ్యాప్తంగా పలు ప్రాంతాలలో నెలల తరబడి పాత వాహనాలు పార్కింగ్ చేస్తుంటున్నాయని సిటీ మొత్తం వాటి యజమానులు ఎవరో కూడా తెలియదని చుట్టుపక్కల విచారించిన మనవి కాదు మావి కాదు అంటున్నారని ఆ వాహనాలు సాంఘిక శక్తులకు అడ్డాగా భవిష్యత్తులో మారవచ్చు ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న అనేక కారణాలకి మరియు విచ్చల విడిగా మందుబాబులు పాత కార్లను రాత్రిపూట టేబుల్స్ గా సరదాగా ఈవెంట్ గా వీటిని వాడుకుంటున్నారు అలాగే మందు పదార్థాల అమ్మకాలకు సావరంగా వాడుతున్నట్లు స్థానిక ప్రజల వెనుకడే తక్షణమే పోలీసులు విచారణ చేస్తే విషయాలన్నీ ప్రజల దృష్టికి వస్తాయన్నారు అలాగే సంఘ విద్రోహక చర్యలకు ఇలాంటివి సావరం కావచ్చన్నారు రాజమండ్రిలో ఆయా ప్రాంతాల్లో వాహనాలు నెల్ల తరబడి సంవత్సరాల తరబడి ఖాళీ ప్లేసుల్లో అలాగే ఉంచి వదిలేస్తూ ఉన్నారు దానివల్ల ఏం జరుగుతుందంటే అక్కడ అసాంఘిక కార్యకలాపాలు ఎక్కువగా జరుగుతున్నట్టుగా రాజమండ్రిలో తెలుస్తుంది ఎందుకంటే గంజాయి కానీ లేక లేక అమ్మాయిలు తీసుకొచ్చి అక్కడ ఉండడాలు కానీ ఇలాంటి రకరకాల కార్యకలాపాలు జరగడానికి ఎక్కువ శాతం ఆస్కారం ఉంటుంది అదే విధంగా ఏ పాకిస్తాన్ లాంటి ఉగ్రవాదులు వచ్చారనుకోండి ఎక్కడ స్థావరాలు లేకపోతే అదే దాంట్లో డోర్ తీసుకొని లోపల ఉంటున్నారనుకోండి అది ప్రమాదకరమైనటువంటి అంశం పైగా అప్పుడు నక్సలిజంలో కూడా చాలా వరకు మరి ఇప్పుడు దే అదే రాష్ట్రం బంధు పిలుపు ఇలాగ ఇచ్చారు కాబట్టి ఆ బంధు పిలుపులో భాగంగా మరి అక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరిగేటటువంటి అవకాశం కూడా మెండుగా ఉంది అంచేత మేము చెప్పేది ఏంటంటే ఎక్కడెక్కడైతే ఆ వాహనాలు అవి గుర్తించి ఎందుకు అక్కడ నిలవ ఉంచారో తెలియపరిచి వాటి ద్వారా ఏ రకమైనటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరుక్కోకుండా మరి ప్ర ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఎందుకంటే ఆ ఇళ్ళ పక్కన ఉన్నవాళ్ళు కానీ ఆ సమీపంలో ఉన్నవాళ్ళు కానీ కనీసం లేదంటే వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది దాంతోపాటు వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఇళ్లలో ఎవరన్నా అడిగితే వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉంటారు అంచేత మేము చెప్పేది ఏంటంటే రాజమండ్రి నగరంలో అనేక ప్రాంతాల్లో మరి జరిగేటటువంటి అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా ఉండేటటువంటి ఈ వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటిని మున్సిపల్ అధికారులు టౌన్ ప్లాన్ ప్లాన్కి సంబంధించిన అధికారులు అదేవిధంగా ఎస్పీ గారు దృష్టిలో బట్టి వారు కూడా సాధ్యమైనంత వరకు మరి ఎక్కడెక్కడ ఉన్నాయని కనిపెట్టి అర్జెంటుగా క్లియర్ చేయకపోతే జరగబోయేటటువంటి ఏదైతే అసాంఘిక కార్యకలాపాలు ఉన్నాయో వాడుకు పూర్తిగా బాధ్యులు అవుతారని చెప్పేసి నేను తెలియజేస్తున్నా ప్రజలకి స్వేచ్ఛగా బతికేటటువంటి అవకాశం మరి ఇవ్వాలని ఆ ఏదైతే నిల్వ ఉండిపోయి రాజమండ్రి నడిబోడ్లో ఎవరింటి దగ్గర ఉంచుకుంటే ఇబ్బంది ఏమి ఉండదండి అలాంటి ముందు రోడ్డు దగ్గర ఉంచుకుంటే మరుసరని తీసుకెళ్ళిపోతారు కానీ ఆ నెల అలాగ ఉంచారంటే అది దొంగబళ్ళు తెలుద్దో మంచిబడిలో తెలుదు ఏ రకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయో తెలుదు దాని మీద ఒక దృష్టి లేదు అంచేత అర్జెంటుగా దీని మీద ఎస్పీ గారిని యాక్షన్ తీసుకోమని చెప్పేసి మేము తెలియపరచడం జరిగింది దాని మీద వారు తీసుకున్నారు దాని మీద యాక్షన్ తొందరలో తీసుకుంటారని చెప్పేసి అనుకుంటాను వచ్చే మరి సోమవారం నాడు రాజమండ్రి నగరపాలక సంస్థ కూడా ఇవ్వడం జరుగుద్ది ఈ లోపల ఖాళీ చేయించే ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి తెలియజేస్తున్నాను